అంటే ఫిబ్రవరి నెలలో పుట్టిన, నవంబర్ నెలలో పుట్టిన, 11వ నెల 1 1 అంతా 2. దేవుడికి పిల్లలు పుట్టిన చదువులో స్లోగా ఉంటారు.
ఓకే.
రెండో నెలలో 11వ నెలలో పుట్టినటువంటి పిల్లలు చదువు దగ్గర చాలా స్లోగా ఉంటారు. 60 to 70% of the people. కొంతమంది 10thతో ఆపేస్తారు, కొంతమంది ఇంటర్తో ఆపేస్తారు, లేదా 10th నుంచి అటు ఐటీఐ వైపు, ఇటు పాలిటెక్నిక్ అని ఇలా డైవర్షన్ తీసుకుంటారు. లేదా ఒక్కొక్కళ్ళు బాగా చదువుతుంటారు, వాళ్ళు డాక్టర్ సీట్ కోసం ట్రై చేసి లాంగ్ టర్మ్ తీసుకుంటారు. ఇంకొకళ్ళు ఏదైనా ఇంజనీరింగ్ వెళ్ళి నేను అనుకున్న సీట్ రాలేదని మళ్ళీ రాస్తుంటారు. ఇలా ఎక్కడో చోట డిస్టర్బ్ అవుతూ ఉంటారు. ఇదంతా కూడా నేను మాట్లాడేది 60 to 70% of the people గురించి. ఎడ్యుకేషన్ బ్రేక్ అవ్వడం కానీ, ఎడ్యుకేషన్లో డైవర్షన్ తీసుకోవడం కానీ ఇలా జరుగుతూ ఉంటుంది. మీరు ఎవరికి వాళ్ళ ఇంట్లో చెక్ చేసుకోవచ్చు, మా అబ్బాయి రెండో నెలలో పుట్టాడు, 11వ నెలలో పుట్టాడు అని చెప్పి అలా చెక్ చేసుకోవచ్చు. కొంతమంది బాగా చదివి డిస్టర్బ్ అవ్వకుండా వెళ్తారు. వాళ్ళు లైఫ్లో లేట్ సెటిల్మెంట్,
ఓకే.
లేట్గా ఉద్యోగం వస్తుంది. మంచిగా చదివి మంచి రిజల్ట్స్ వచ్చిన వాడికి లేట్గా సెటిల్ అవుతాడు, లేట్గా మ్యారేజ్ అవుతుంది, లేట్గా జాబ్ వస్తుంది. అంటే ఇక్కడ రెండో నెలకి 2 అంటే చంద్రుడు, పౌర్ణమి అమావాస్య అని అందరికీ తెలుసు.